మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీరు ఇక్కడ గమనిస్తే ఆవు పిడక గోమయంతో మనం ఆవు పిడకను తయారు చేసుకున్నాం. అది ఆవు పిడక గోమయంతో చేసుకున్నాం కదండి. ఇది ఎంతగా ఉపయోగపడుతుందంటే చూసారండి, ఇది మనం అద్భుతంగా వంట చేసుకున్నాం. చూసారా, పుల్ల తక్కువ పిడకలు ఎక్కువ వేసుకుని కట్టెల పొయ్యి మీద మనం వంట చేసుకున్నాం మాట్లాడాం. ఇది చూసారండి, ఇది ఇలా ఉంది కదండి, ఇది ఆవు పిడక. ఇదేంటంటే ఇది దంత ద్రావడానికి ఎంతగా ఉపయోగపడుతుందంటే అగ్నిహోత్రం వేసిన తర్వాత, ఆవు పిడకలు అగ్నిహోత్రం వేసిన తర్వాత ఆ భస్పాన్ని మన్యాలు వేసుకు తాగమని కూడా గురువుగారు విజయరామ్ గారు చెప్తారు. ఎందుకంటే వాటర్ని ఎంతో శుద్ధి చేస్తుందని. అలాగే దీన్ని మనం అంట్లు తోముకోవడానికి అంటే డిష్ వాష్ పౌడర్ కింద కూడా ఉపయోగిస్తాం. ఇట్లా మనం పొయ్యి వెలిగించుకుని అయిపోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత ఇలా ప్రతి ఆవు పిడకల బూడిద ఏదైతుందో దీన్ని మనం విత్తనాల్లో కలుపుతాము, దంతద్రావణకు ఉపయోగిస్తాం, డిష్ వాష్ పౌడర్ కింద కూడా వాడుకుంటాం. మిత్రులారా, ఈ రోజున గోవు ఉంటే అన్ని సాధ్యం అని మాట్లాడుకున్నాం. ఈ రోజున గోవు ఉంటే అన్ని సాధ్యం అని మాట్లాడుకున్నాం. ఈ రోజున చాలామంది మిత్రులు ఆలోచించండి, గోవు ఉంటే దానివల్ల ఉపయోగాలు ఎన్ని, గోవు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చని.